అలాగే మారేడు మొక్క ఇంట్లో పెంచితే చాలా మంచిది. ఇంటి ఆవరణలో మారేడు ఉండటం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఏ దిక్కులో ఉండాలి? తూర్పు దిక్కులో కానీ, ఉత్తర దిక్కులో కానీ, ఈశాన్యంలో కానీ బిల్వ వృక్షం మారేడు చెట్టును పెంచండి, అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మారేడు దళాలు కొన్ని రోజుల్లో కొయ్యకూడదు, కొన్ని రోజుల్లోనే కొయ్యాలి. ఎప్పుడైనా మారేడు దళాలు చెట్టు నుంచి కొయ్యాలంటే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ కొయ్యాలి. సోమ, మంగళ, శుక్ర ఈ వారాల్లో మారేడు దళాలు ఎట్టి పరిస్థితుల్లో కొయ్యకూడదు. అలాగే ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు కూడా మారేడు దళం కొయ్యకూడదు. అశౌచంలో కూడా మారేడు దళం కొయ్యకూడదు. ఎవరికైనా మైల ఉందనుకోండి, మైలలో కూడా మారేడు దళం కొయ్యకూడదు. సంక్రమణ జరిగిన రోజు, సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారే రోజుని సంక్రమణం అంటారు. ఆ సంక్రమణం జరిగిన రోజు కూడా మారేడు దళం కొయ్యకూడదు. తిథుల్లో కూడా అమావాస్య, పౌర్ణమి, చతుర్దశి,